Hello everyone, welcome back to the channel. చూస్తుండగానే January start అయ్యి కూడా 15-20 డేస్ అయిపోతుంది. ఈవెన్ సంక్రాంతి పండగ కూడా అయిపోయింది. ఇంతకీ మీరు పండగ ఎలా జరుపుకున్నారు? ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్తో మంచి క్వాలిటీ టైం స్పెండ్ చేశారని అనుకుంటున్నాను. అండ్ పండగకి ఊరు వెళ్ళిన వాళ్ళందరూ కూడా సేఫ్గా మళ్ళీ రిటర్న్ ఇంటికి వచ్చారని అనుకుంటున్నాను. ఈసారి పండగకి నేను కూడా మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను. సో అదంతా ఈ వ్లాగ్లో మీరు చూస్తారు. ఇంకా అలానే పండగ ముందు షాపింగ్ కూడా ఈ వ్లాగ్లో మీతో షేర్ చేస్తాను. So good morning everyone, this was on Sunday. అంటే ఈ వ్లాగ్ షూట్ చేసి ఎగ్జాక్ట్గా 1 వీక్ అవుతుందన్నమాట. మేము కొన్ని రోజుల ముందే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్దాం అనుకున్నాం, కానీ వియాన్కి సాటర్డే వరకు స్కూల్స్ ఉన్నాయి. అందుకనే సండే రోజు ఇంకా అందరం బయలుదేరి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్దాం అనుకున్నాం.
ఇది పద పద.
నేనే ఉండాను అది.
తస్మై శ్రీ గురుమూర్తయే నమః ఇదం శ్రీ దక్షిణామూర్తయే.
ఇంకా ఎప్పుడూలానే ఈ రోజు కూడా మా డే టీతో స్టార్ట్ అయింది. ఇంకా ఎలానో టీ తాగేసాము. బ్రేక్ఫాస్ట్ కూడా కంప్లీట్ చేసేసి అప్పుడు అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్దాం అనుకున్నాం. కానీ ఈ లోపు కొంచెం టైం ఉందని చెప్పేసి క్లీనింగ్ స్టార్ట్ చేశాను. ఏముంది, ఒక 1 అవర్లో కంప్లీట్ చేసేస్తాను అనుకున్నానా, అది కాస్త 2 అవర్స్ అయిపోయిందనమాట. మొత్తం అంతా క్లీన్ చేయడానికి చాలా టైమే పట్టింది. ఈ టీవీ ఏరియా తర్వాత హాల్లో కొన్ని టేబుల్స్ అరేంజ్ చేసి పెడతాను. దాని మీద ఏంటంటే కనిపించని ఫైన్ డస్ట్ ఉంటుంది. ఇట్లా క్లీన్ చేసేటప్పుడే మొత్తం అంతా క్లియర్గా కనిపిస్తూ ఉంటుంది. ఇల్లు క్లీనింగ్, కిచెన్ క్లీనింగ్ అంతా అయిపోయింది. ఫైనల్గా ఈరోజు ఈ టేబుల్స్ అవి కూడా క్లీన్ చేశాను. ఇంక ఇక్కడితో సంక్రాంతి క్లీనింగ్ కంప్లీట్ అయిపోయినట్టే. అమ్మయ్య, ఇంకా మా పుట్టింటికి వెళ్ళి కొన్ని రోజులు మంచిగా రెస్ట్ తీసుకొని పండుగ ముందు రావచ్చు అనుకుంటున్నాను. మరి చూడాలి ఏం జరుగుతుందో. ఇంకా క్లీనింగ్ అంతా అయ్యేసరికి ఇంటి దగ్గరికి ప్లాస్టిక్ అమ్మే వాళ్ళు వచ్చారనమాట. ఎప్పటి నుంచో ఈ 3 టైర్ స్టోరేజ్ ర్యాక్ తీసుకుందాం అనుకుంటున్నా. అంటే ఇది మనం మల్టిపుల్ వేస్లో యూజ్ చేయొచ్చు. నేనైతే ప్రస్తుతానికి కిచెన్లో వెజ్జెస్ స్టోర్ చేయడానికి పెడుతున్నాను. ఇది మరీ అంత ఫైన్ క్వాలిటీ అని చెప్పలేం, కానీ 100 రూపీస్ కదా, దాని యొక్క ప్రైస్కి వర్త్ అనిపించింది.
ఇంకా దాంతోపాటు ఆనియన్స్ స్టోర్ చేయడానికని ఈ చిన్న బుట్ట తీసుకున్నా. దీని కాస్ట్ 50 రూపీస్ అనమాట. సో మొత్తానికి అలా షాపింగ్ అయితే చిన్నగా కంప్లీట్ చేసుకున్నాము. ఈలోపు ఇంటి దగ్గరికి గంగిరెద్దు వాళ్ళు వచ్చారు.
ఏది అయ్యారు సెకండ్ అయ్యి అదిగో.
Okay, good.
పెద్ద పండక్కి ఖచ్చితంగా గంగిరెద్దుల వాళ్ళు వస్తారు కదా. ఇంతకు ముందు సిటీస్లోకి అంత ఎక్కువ వచ్చేవారు కాదు, కానీ ఇప్పుడు సిటీస్లో కూడా మంచిగా గంగిరెద్దుని తీసుకొని వెళ్తున్నారు. ఇంకా మా ఊర్లో అయితే పండగ ఒక నెల రోజుల ముందే ప్రతిరోజు గంగిరెద్దుని తీసుకొస్తారు.
ఎవరు? ఎక్కడ?
గంగిరెద్దుల కాలనీ.
సుబ్బా రోడ్డా?
అయ్యగారు డ్యూటీలు చల్లగా ఉండాలా, అయ్యగారి బిడ్డలు బాగా చదువుకోవాలా, మంచి జాబులు రావాలా, అదే అన్నయ్య బిడ్డలు బాగా ఫస్ట్ ర్యాంకులు పాస్ అవ్వాలా, ముందు పోతే వెనక తోడు అది పొగుడు పొగుడే. అది ఆ చల్లని చెయ్యి, ఆ చల్లని దీవెన సంతోషంగా ఉండి ముందు పోతే వెనక తోడు ఉండాలా.
నా దగ్గర
పాత ఏమైనా ఉంటే వేయండి.
వాళ్ళు కామ్గా ఉండక అక్క ఏదైనా చీర ఉంటే ఇవ్వన్నారు. ఇంకా మా ఆయనేమో మా అమ్మది పాత చీర ఉంది కదా, మా అక్క నేను తీసి పెట్టింది అది ఇచ్చేసేయ్ అన్నారు. ఆ చీర తీసుకొచ్చి ఇచ్చానా, మా అత్తగారు మా ఆయన్ని వదిలేశారు, ఆ గంగిరెద్దులోని వదిలేశారు, ఇవ్వమని చెప్పిన వాళ్ళని వదిలేసింది, తీసుకెళ్ళిన వాళ్ళని వదిలేసింది, తీసుకొచ్చి ఇచ్చిన దాన్ని మాత్రం చంపిందండి బాబు. అట్లుంటుంది మా అత్తగారితో.
అందులో జాకెట్ ఉండాలా Lavanya తీస్తావా?
అంత పెద్ద
దేవుడు పారేసింది ఈరోజు.
ఇంకా క్లీనింగ్ అంతా కంప్లీట్ అయింది కాబట్టి ఇప్పుడు ఆరాంగా వెళ్ళి రెడీ అయ్యి అప్పుడు ఇంటికి వెళ్దాం అనుకుంటున్నాను. ఈ లోపే ఇంట్లో కొంచెం అన్నం ఉంటేను పుట్టిదానికి పెట్టేశాను అనమాట. మీకు అక్కడ దూరంగా ఈగల్ కనిపిస్తుందా? చూసారా, ఆ కరెంట్ పోల్ మీద ఈగల్ కనిపిస్తుంది. నాకు బేసిక్గా ఈగల్స్ అంటే చాలా ఇష్టం అండి. ఎంత పనిలో ఉన్నా సరే ఆ ఈగల్ సౌండ్ వినగానే పనంతా ఆపేసి గబగబా బయటకు వెళ్ళి చూస్తాను. అంత పిచ్చి అనమాట నాకు ఈగల్స్ అంటే. నాకెందుకు ఈగల్ అంటే ఎంత ఇష్టము అన్నదానికి ఒక స్టోరీ ఉంది. అది ఇంకెప్పుడైనా నెక్స్ట్ వీడియోస్లో మీతో షేర్ చేస్తాను.
See you tomorrow. సాయంత్రం 50 భోజనం.
ఎవరికి?
పుట్టింది.
అదా బస్ స్టాండ్లోనే ఉంటుంది, లేకపోతే వచ్చేసి వెళ్ళిపో.
ఎవరు? చెప్దాం, స్విగ్గీ చేద్దాం.
కుక్కలకా?
స్విగ్గీ చేసి అక్కడ చేసినాం. ఏ వచ్చారా? ఏరే ఆలోచన.
ఇంకా అలా ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసుకొని మేము ఇక్కడికి వచ్చేసరికి 12:30 అయిపోయింది.
వస్తాను.
ఇంకా ఎక్కడికి వెళ్ళినా నాకు ఈ పని తప్పదన్నట్టు, స్పెషల్లీ ఆడపిల్లలు పుట్టింటికి వెళ్తే మంచిగా రెస్ట్ తీసుకుంటారా, కానీ నాకు ఈ వంట పని మాత్రం తప్పదు. అమ్మ వంటలు చేస్తుంది, కాకపోతే అంత అద్భుతమైన వంటలు తినేంత ధైర్యం నాకు ఉండదు కాబట్టి నేనే వండుకుంటానన్నమాట. ఇంకా రోజు సండే డాడీ నాన్ వెజ్ తీసుకొచ్చారు. మా అమ్మ ఆల్రెడీ అన్నం రసం చేసి పెట్టేసింది. నేను వచ్చిన తర్వాత చికెన్ కర్రీకి పెట్టేశాను. ప్యారలల్గా మా డాడీ మటన్ తలకాయ కూడా తీసుకొచ్చారు. అది వండడం నాకు తెలియదు, మా హస్బెండ్ వండుతానన్నారు.
మళ్ళీ ఎందుకురా?
రావాలా వాటర్ చికెన్
వాటర్ వేయకు మొత్తం.
ఇంకా రావాలా?
ముక్కలు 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 మొత్తం వాటర్ వేయకండి.
ఇంకానా? అతనికి ఏటి రాదు కాబట్టి ఇది ఏం వండితే అదే మహాప్రసాదం అనుకొని తింటాడు.
ఎవరైనా నేను వండుతాను అన్నాను.
మా అబ్బాయి రాననేసాడు.
చిన్న తపాలు ఇచ్చారా? తపాలు
ఇందులో అది నల్లదాంట్లో సరిపోయింది కదా.
తపాలు సరిపోతుందా? టేస్టా? అయ్యలా అదే చూసి
ఇందులో టమాటా వేయలేదు, కొంచెం ఉడికాయ వేద్దామని ఇప్పుడు వేసినా
టమాటా వద్దులే, టమాటా వేయకు.
ఇంకేయద్దా?
ఉప్పు కారం వస్తే
చేసేస్తాం.
ఏముంది?
లేదా బొద్దింకుంది.
అప్పుడే మనమే కొన్నాం.
అదేంటి అన్ని నీళ్ళు పోతున్నాయి? మరి అదే చెప్తున్నాను.
పాడాలి అప్పుడు అలా నువ్వు అప్పుడు చూసావు కదా,
అది కాదు. ఎంత ఉంది తల్లి?
ఉందండి
కన్నాలు అవుతుంది.
అమ్మా. చూడిగో
బై the way, మా ఆయన వంట చాలా బాగా చేస్తారండి. పెళ్ళికి ముందు ప్రతిరోజు ఈయనే ఇంట్లో వంట చేసేవారు. బట్ పెళ్ళైన తర్వాత నేను వచ్చాక ఆయన కిచెన్లోకి రావడమే మానేశారులేండి. అండ్ ఇంకొక విషయం మీకు చెప్పాలి. అత్తారింట్లో అల్లుడు మంచిగా వండుకుంటున్నాడు, తింటున్నాడు అనుకుంటారేమో. మా ఆయన మా నాన్న వాళ్ళ ఇంటికి రావడం చాలా తక్కువ. వచ్చినా సరే ఎప్పుడూ కిచెన్లోకి వచ్చి ఇలా వంట చేసింది ఎప్పుడూ లేదు. ఈ రోజు కూడా ఎందుకు వచ్చారంటే నాకు ఆ మటన్ తలకాయ వండడం రాదు, అందుకనే హెల్ప్ చేయడానికని వచ్చారు. నేను వియాన్ బాబు మటన్ తలకాయ తినం, కానీ మిగతా తిన్న వాళ్ళందరూ టేస్ట్ బాగుందని చెప్పారు.
టమాటా
ఉండు ఒకసారి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి కదా.
అదిగో అక్కడ ఉంది అల్లం పేస్ట్. ఎంత కావాల్సి అంత ఫ్రిడ్జ్లో పెట్టి.
కొంచెం చాలు. ఏంది?
టమాటాలు ఇచ్చినా. హలో.
ఇంకా అలా వంట అంతా అయ్యేసరికి మధ్యాహ్నం 1:30 అయిపోయినట్టుంది. ఇంకా వెంటనే క్విక్గా ఫస్ట్ మా అత్తగారికి, వియాన్ బాబుకి లంచ్ పెట్టేశామన్నమాట. అందరం తినేసరికి 2:30 అయిపోయింది.
జానకి వల్లభం కను కహతే హే భగవాన్.
ఇంక ఇగోండి ఈరోజు మా లంచ్ స్పెషల్స్: అన్నం, రసంతో పాటు చికెన్ ఫ్రై, ఇంకా అలానే మటన్ తలకాయ కర్రీ. మటన్ తలకాయ ఆల్రెడీ చెప్పాను కదా చాలా బాగుందని. ఈవెన్ చికెన్ ఫ్రై కూడా చాలా బాగా వచ్చింది. ఇది కంప్లీట్ మా హస్బెండ్ రెసిపీ అండి. నేను ఇంకెప్పుడైనా మా ఇంట్లో ఈ రెసిపీ ట్రై చేసి ఖచ్చితంగా వీడియోలో మీతో షేర్ చేస్తాను. అంత బాగుందనమాట ఆ రెసిపీ, అందుకనే పర్టికులర్గా చెప్తున్నా.
మీరు వెళ్ళారు కదా ఒకసారి కొండ మీద.
నేను వచ్చానా?
కొండ మీద కొండ మీద ఇప్పుడు వెళ్ళండి, పక్కనే వెంకటమూర్తి ఉంది.
భవానీ ఆలయం.
ఆ కొండ మీద యువతల పక్కనేమో హనుమాన్ గుడి. హనుమాన్ గుడికి వెళ్ళారా?
వెంకటమూర్తి ఉందా?
పెద్ద హనుమాన్ ఈనాడు దగ్గర.
ఈనాడు వెళ్ళా.
అలా కాసేపు అందరం కూర్చొని ముచ్చట్లు చెప్పుకున్నాం. ఆ తర్వాత లంచ్ చేసేసి మా హస్బెండ్, అమ్మ, డాడీ అందరూ పడుకున్నారనమాట. కానీ మనకేమో ఇక్కడికి వచ్చిన తర్వాత నిద్రే పట్టదు, ఎప్పుడెప్పుడు బయట తిరుగుదామా అనుకుంటాం కదా. ఇంకా నేను వియాన్ బాబు ఇద్దరం కలిసి అత్తయ్య వాళ్ళ ఇంటికి బయలుదేరాము.
ఎంత చల్లగుందో చూడుట. ఎవరిని పడితే వాళ్ళని ఆంటీ అంటావేంటి? ఏ ఇటు రా విఘ్నేష్. Such a nasty fellow he's.
ఇగోండి వచ్చేసాం అత్తయ్య వాళ్ళ ఇంటికి. వాళ్ళ ఇంటి ముందు చెట్లన్నీ చూస్తుంటే ఎంత ప్రశాంతంగా అనిపిస్తుందో. Because నేను ఫ్రూట్ ఏదైనా తినేసిన తర్వాత వాటి సీడ్స్ తీసుకెళ్ళి ఆ చెట్లలో వేయడం నాకు అలవాటు. అలా చేసి కూడా ఆల్మోస్ట్ 7 to 8 years అయిపోతుంది. ఆ సీడ్స్ అన్ని ఇప్పుడు మంచిగా జర్మినేట్ అయ్యి ఇలా పెద్ద చెట్లుగా మారాయి.
బాగుందా?
ఇంకా అలా అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర కాసేపు, అచ్చు వాళ్ళ ఇంటి దగ్గర కాసేపు ముచ్చట్లు చెప్పుకొని మళ్ళీ రిటర్న్ ఫ్లాట్కి వెళ్ళిపోయాము. ఆ తర్వాత వ్లాగ్ ఏమీ షూట్ చేయలేదు. ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట, అంటే మండే మార్నింగ్. యాక్చువల్గా అయితే మేము సండే ఇక్కడికి వచ్చాం కదా, సండే, మండే, ట్యూస్డే ఇక్కడే ఉండి ట్యూస్డే ఈవినింగ్ రిటర్న్ ఇంటికి వెళ్ళిపోదాం అనుకున్నాం. మళ్ళీ ఆ నెక్స్ట్ డే అంటే వెన్స్డే భోగి కదా, భోగి రోజు ఇంట్లో దీపం పెట్టాలి కాబట్టి ముందు రోజు ఈవినింగే వచ్చేద్దాం అనుకున్నాము. కాకపోతే ట్యూస్డే రోజు ఆడపిల్లని పుట్టింటి నుంచి పంపించరంట, అందుకనే నాకు ఇంకా వేరే ఆప్షన్ లేదు, మండే ఈవినింగే వెళ్ళిపోవాలి. మండే ఈవినింగ్ మా డాడీ అదే పనిగా వచ్చి మమ్మల్ని డ్రాప్ చేయడం ఎందుకు, ఎలానో మార్నింగ్ మా హస్బెండ్ ఆఫీస్కి బయలుదేరుతున్నారనమాట. ఇంకా అనుకోకుండా ఆయనతో పాటే నేను కూడా వచ్చేస్తాను నాన్న, ఇంకా మళ్ళీ డాడీ ఎందుకు డ్రాప్ చేయడం అని చెప్పేసి పొద్దున్న 7 o'clockకే ఆయనతో పాటు ఇంటికి బయలుదేరిపోయాను. అనుకోకుండా ఈసారి సంక్రాంతికి జస్ట్ ఒక్కరోజు మాత్రమే అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చి వెళ్ళిపోయాను. కానీ వియాన్ బాబు మాత్రం డాడీ వాళ్ళ ఇంటి దగ్గరే ఉన్నాడులేండి. సో ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ వ్లాగ్స్ అంటూ ఏం షూట్ చేయలేదు. నెక్స్ట్ అయితే సంక్రాంతి షాపింగ్ చేయాలి కదా. ఈసారి పండగ షాపింగ్ ఫ్లవర్స్తో స్టార్ట్ అయింది. ఇంటి దగ్గరికి పువ్వులు వచ్చాయి. చామంతి పువ్వులు పావు కేజీ 50 రూపాయలు అన్నారని ఒక పావు తీసుకున్నాను.
అలా ఇంకా పూజకు కావాల్సిన పువ్వులన్నీ తీసుకున్నాను. తర్వాత మధ్యాహ్నం నుంచి గ్రాసరీ షాపింగ్ అని చెప్పేసి గాజువాక వెళ్తున్నాం.
ఉంటారని అడగాలి వదిన, ఎప్పుడు వెళ్ళిపోతారని కాదు వదిన అంది. అవునా అమ్మ, నాకు తెలియదు అన్న.
ఎంత రష్ ఈరోజు కూడా.
ఆగాగు ఆ లారీ.
ఇంక ఇగోండి గాజువాక వచ్చేసాం. మేము రెగ్యులర్గా గ్రాసరీస్ ఇక్కడ బుచ్చిరాజు సూపర్ మార్కెట్లోనే తీసుకుంటాం అన్నమాట. అలా షాపింగ్ కంప్లీట్ చేసుకుని బయటకు వచ్చేసాము. ఆ పక్కనే కొబ్బరికాయలు అమ్ముతున్నారు. సో ఇంకా పూజకి కొబ్బరికాయలు కావాలి కదా, అవి కూడా తీసుకుంటున్నాం.
ఒక 4 చెరుకు కర్రలు తీసుకొని ఇంటికి అటు ఇటు పెడితే ఎట్లుంటుందో చూడాలనుకుంటున్నా. కానీ మా ఆయన ఒప్పుకోట్లా, ఎప్పుడు అట్లా చేయలేదు, నువ్వు కొత్తగా చేస్తున్నావు అంటున్నాడు. ఎంతవి? ఓ చాక్లెట్ బొకే అడిగితే ఇట్లా మెంతికూర బొకే ఇచ్చాడు. నాన్న చాక్లెట్ బొకే ఎప్పుడు ఇస్తావు నాన్న?
ఇంకా అలా ఒకరినొకరిని సాధించుకుంటూ ముచ్చట్లు చెప్పుకుంటూ మొత్తానికి ఇంటికైతే వెళ్ళిపోయాము. ఆఫ్టర్నూన్ 2 o'clock ఏమో షాపింగ్కి వచ్చాము. మొత్తం షాపింగ్ అంతా కంప్లీట్ చేసుకుని ఇంటికి వెళ్ళేసరికి 4 అయిపోయిందనమాట. ఇంకా వెంటనే వీళ్ళకి టీ పెట్టి ఇచ్చేసాను. తర్వాత ఇంకా సైన్యం అంతా బయలుదేరింది చూసారు కదా. ఎక్కడికి వెళ్తున్నాం అనుకుంటున్నారా? మా పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం. ఏమంటే ఈ మధ్య నాకు స్టమక్ పెయిన్ చాలా ఎక్కువ వస్తుందండి, అస్సలు బేర్ చేయలేకపోతున్నాను. అట్లా పెయిన్ వచ్చినప్పుడంతా మా పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతున్నా. అక్కడ మా అక్క వాళ్ళ పిల్లలు ఉన్నారు. సో that పిల్లలతో ఆడుకుంటే కొంచెమైనా పెయిన్ నుంచి డీవియేట్ అవ్వగలుగుతున్నాను అనమాట. అందుకనే పెయిన్ వచ్చిన ప్రతిసారి పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతున్నా.
అలా పడుకొని సౌండ్ ఎలా చేశారు?
అలా పిన్ని వాళ్ళ ఇంటి దగ్గర పిల్లలతో కాసేపు ఆడుకున్న తర్వాత పిల్లలందరినీ తీసుకుని మా ఇంటికి వచ్చాము. ఇంకా వచ్చామో లేదో వీళ్ళైతే గోల స్టార్ట్ చేశారు. పాప మా బుడ్డోడికి ఇక్కడ ఏం జరుగుతుందో కాసేపు అర్థం కాలేదు. ఇంకా వాడు రియలైజ్ అయిన తర్వాత then he also started playing the same way has his brothers doing. So అందరూ కలిసి ఇంకా చాలాసేపు గోల పెట్టుకొని ఆడుకొని మంచిగా టైం స్పెండ్ చేసిన తర్వాత మళ్ళీ వీళ్ళైతే పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయారు. మేమేమో షాపింగ్కి వచ్చాము. అప్పటికి టైం 8 అలా అయిపోయిందనమాట. మా అత్తగారికి డిన్నర్ పెట్టేసి అప్పుడు ఇంకా బట్టల షాపింగ్కి వచ్చాము. మేము ముందే ఫిక్స్ అయ్యాం, ఏ షాప్ అయితే ఖాళీగా ఉంటుందో పార్కింగ్ ఉంటుందో అక్కడికి వెళ్దామని. లక్కీగా కేఎల్ఎంలో పార్కింగ్ ఉంది, షాప్ కూడా కొంచెం ఖాళీగా ఉంది కాబట్టి ఇక్కడికే వచ్చాము. ఇంక ఇక్కడ మా అత్తగారితో పాటు వియాన్ బాబుకు కూడా బట్టలు తీసుకున్నాము. మీరు షాపింగ్ చేయలేదా అక్క అంటే మా షాపింగ్ ఆల్రెడీ అయిపోయిందండి. అందుకనే లాస్ట్ మినిట్లో వీళ్ళ షాపింగ్ అని వచ్చాము. మొత్తం షాపింగ్ అంతా అయ్యేసరికి 10 అయిపోయింది. ఇప్పుడు ఇంటికి వెళ్ళి వంట చేసుకునే అంత ఓపిక లేదని చెప్పి ఇక్కడ గాజువాకలోనే ఉడిపి రెస్టారెంట్లో డిన్నర్ చేసి అప్పుడు ఇంటికి వెళ్ళిపోయాం.
ఇంకా మరుసటి రోజు నుంచి పండుగలు స్టార్ట్. మేము భోగి ఎలా జరుపుకున్నాము అన్నది నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and please to subscribe to the channel. Don't forget to click on the bell icon for more videos. So చూసారు కదండి, ఇది ఇవాల్టి వీడియో. మళ్ళీ భోగి వ్లాగ్తో మీ ముందుంటుంది మీ లావణ్య. అంతవరకు టేక్ కేర్ అండ్ బాయ్.